శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం పాలకొండ విహారాయ పాపపంక నివారిణే శివదేవస్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురుం. గురుదేవులకు సాష్టాంగ నమస్కారములు మరియు శిష్య బృందానికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన భక్తాదులందరికీ నా శుభాభినందనలు, నమస్కారాలు. గురుదేవులను తపస్సు ప్రారంభం కాలంలో ఒక వ్యక్తి దర్శించడం జరిగింది. తరువాత కాలగర్భంలో సుమారుగా 40 సంవత్సరాలు వయస్సు అప్పుడు అతను దర్శించినాడు. దాదాపు ఆ వ్యక్తికి ఇప్పుడు 70 సంవత్సరాల వయసు వచ్చింటుంది. అతడు ఈ మధ్య నన్ను ఏదో మాట వరుసలో గురుదేవుని ప్రస్తావన, స్వామి పేరు, నేను నా గురుదేవులు ఫలానా స్వామి ప్రేమానంద స్వాముల వారు గండిలో ఉన్నారు అని చెప్పినప్పుడు ఈ విషయం అతను చెప్పడం జరిగింది. నేను కూడా దాదాపు 30 సంవత్సరాల కిందట స్వామివారిని అక్కడ ఎటువంటి సౌకర్యాలు లేనటువంటి ఈ కొండ ప్రాంతంలో కొలువుదీరి ఉన్నటువంటి సద్గురు ప్రేమానంద స్వాములను ఆయన దర్శించడం జరిగింది. మరి ఆయన నన్ను అడగడం జరిగింది, స్వామివారు ఎలా ఉన్నారు అని. మనము అందరము మామూలుగా ఎలా ఉన్నారంటే బాగున్నారు అంటాం. మరి స్వామి ఈ 30 ఏళ్ళల్లో బాగున్నారు అనే మాటతో సరిపోతుందా?
ఆ బాగుండడం ఏమిటో అతనికి ఒక గేయం సంకీర్తన రూపంలో వివరించడం జరిగింది. ఆ సంకీర్తనను స్వామి ఎలా ఉన్నాడో అందరికీ తెలిసే విధంగా చెప్తాను. కరుణాసాగరా వినవా మామొరా, కరుణాసాగరా వినవా మామొరా, ప్రేమామృతమును పంచే దేవరా, పిలిచిన పలికేటి బోలా శంకరా, కరుణాసాగరా వినవా మామొరా. గుండె గుడిగాను కొండే ఒడిగాను, గుండె గుడిగాను కొండే ఒడిగాను, గండిలో వెలిచావు మా కండగా నిలిచావు, తపమును చేశావు మా తాపము తీర్చావు, కరుణాసాగరా వినవా మామరా, ప్రేమామృతమును పంచే దేవరా, పిలిచిన పలికేటి బోలా శంకరా, పాపాగ్ని తీరములో పావన గంగవయ్యా, పాపాగ్ని తీరములో పావన గంగవయ్యా, మా పాపాలు కడిగేవు మము పావనం చేసేవు, పవనతనయుని ప్రక్కనే నిలిచావు, కరుణాసాగరా వినవా మామరా. హింసారణ్యములో అహింసా మార్గమునే, హింసారణ్యములో అహింసా మార్గమునే నడిచినావయా నడిపించావయా, ముల్లా పొదలనే మల్లె తీగలుగా మలచినావయా, కరుణాసాగర వినవా మామరా. సంసార సాగరంలో కష్టాల కడలిలో కొట్టుమిట్టాడేటి భక్తుల పాలిట ఓడల మారావు ఒడ్డుకు చేర్చావు, కరుణాసాగర వినవా మామరా, ప్రేమ అమృతమును పంచే దేవరా, పిలిచిన పలికేటి బోలా శంకరా. ఆలు బిడ్డలని అష్టైశ్వర్యాలని, ఆలు బిడ్డలని అష్టైశ్వర్యాలని అర్రులు చాచేటి బుర్రలు మావయ్యా, శివ పంచాక్షరితో శిష్టుల చేశావు కరుణా సాగర వినవా మామొరా. అమృత వాక్కులు మా చెవినే చేరగా అమరత్వమును మేము పొందినామయా, వెలుగే నీవయా మా వేలుపు నీవయా, వెలుగే నీవయా మా వేలుపు నీవయా, కరుణా సాగరా వినవా మామొరా. ప్రేమామృతమును పంచే దేవరా, పిలిచిన పలికేటి బోలా శంకరా అని గురుదేవుల దర్శనాన్ని ఈ విధంగా నేను దర్శించిన విధానాన్ని తెలియజేశాను. మరి దర్శనం ఎలా అవుతుంది, ఒక్కొక్కరికి ఎలా చేసుకుంటాం మనం? దర్శనం అనేది వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఒకసారి పురప్రజలకు షట్చక్రాల గురించి, అధిష్టాన దేవతల గురించి చెబుతూ ఉన్నాడు. అక్కడ కక్కయ్య ఏదో చెట్టు చాటున కూర్చొని విన్నాడు అదంతా. షట్చక్రాలు ఎక్కడెక్కడ ఏ అధిష్టాన దేవత ఉంటుందో శరీరంలో విన్నాడు. ఈ మహానుభావుని చెప్తూ ఉంటే ఇంతమంది వింటున్నారు, ఈయన చెప్పేది నిజమే ఉన్నట్లుంది, ఒకసారి నేను కనులారా చూడాలా అధిష్టాన దేవతలను శరీరంలో ఎక్కడెక్కడెవరున్నారో అని వెళ్ళాడు. వెళ్ళి పదునైన కత్తిని తీసుకొని స్వామివారు చెప్పిన చోటల్లా ఖండించి దేహాన్ని చూశాడు. దర్శనం మా రక్త మాంసాలు. అదే కత్తి తీసుకొని స్వామివారి ఎదుటికి వెళ్ళాడు. ఏమిటి స్వామి, మిమ్మల్ని నమ్ముకొని బంగారం లాంటి నా భార్యను చంపుకున్నాను, దర్శనం అవుతుందని అధిష్టాన దేవతలను మీ మీద ఉన్నటువంటి నమ్మకంతో నేను ఇంత పని చేసుకున్నాను అని ఆగ్రహావేశాలతో స్వామి మీదికి ఆ ఆయుధాన్ని ప్రయోగించడానికి ప్రయత్నిస్తే అది పూలమాలగా మారడం అవన్నీ మనం చూసినవే. తర్వాత ఆయన మళ్ళీ ఆమెను బతికించడం ఇదంతా జరిగిపోయింది. మరి ఇక్కడ దర్శనం వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు దర్శనం కాకుండానే ఇవన్నీ చెప్పారా ఆయనకు?
ఆయన దర్శనం చేసుకున్నాడు. ఆ దర్శనం ఎలా అవుతుంది? ఈ నేత్రాలతో చూస్తే కనిపించదు ఆ దర్శనం. ఆయన మనోనేత్రంతో, ధ్యాన నేత్రంతో, తన తపస్సు వల్ల తెరుచుకున్నటువంటి ఆ జ్ఞాననేత్రంతో చూసినాడు. అది కక్కయ్యకు ఆ జ్ఞాననేత్రం ఇంకా తెరుచుకోలేదు. అది దర్శనం చేసే విధానం. అందరికీ జ్ఞాననేత్రాలు మామూలు సాధారణ నేత్రాలు ఉన్నటువంటి వాళ్లకు ఆ దర్శనం కాదు. మరి దానికి ఎవరు కావాలి? ఇలాంటి తపోగరిష్ఠులైనటువంటి గురువులు కావాలి. ఆ దర్శనం భగవద్ దర్శనం కావాలంటే సామాన్యమైనటువంటి ఈ మామూలు నేత్రాలకు సాధ్యము కాదు. కాబట్టి అలాంటి తపోగరిష్ఠుడైనటువంటి ప్రేమానంద స్వాముల వారు మన కళ్ళెదుటనే ఇక్కడనే ఉండడం మన అదృష్టం. అలాగే భక్త ప్రహ్లాదుడు మహావిష్ణువును ఆ నారాయణనేమన్నా దర్శించినాడా? దర్శించనే లేదు. ఆ మాటలు విన్నాడు, ఆ నామామృతాన్ని రుచి చూశాడు, అలా పలుకుతున్నాడు. ఆ రాజ్యంలో అసలు నారాయణుని విగ్రహమే లేదు. నారాయణుడంటే ఆ యొక్క హిరణ్యకశిపునికి ఎక్కడ లేని పగ, తన తమ్ముణ్ణి వధించినాడని. మరి ఎట్లా పుట్టింది అంతటి ఆ భక్తి? ఏం దర్శించుకొని ఆయన నారాయణ భక్తుడైపోయాడు? మరి ఆ హిరణ్యకశిపుడు చూసినటువంటి ఆ నారాయణుని రూపము ఎలా ఆ నరసింహ రూపము వచ్చింది? అది ప్రహ్లాదుడు కోరని రూపం. ప్రహ్లాదుడు అనువనువునా దర్శించినాడు. మరి ఆయనను ఎప్పుడూ చూడలేదు, కానీ ఆ నారదముని తనివి తీరా గానము చేస్తుంటే అలా దర్శించినాడు. కానీ నిజంగా మామూలు నేత్రాలతో దర్శించలేదు, జ్ఞాననేత్రంతో దర్శించినాడు ప్రహ్లాదుడు. మరి ఆ నారాయణ రూపం రాకోకుండా ఇక్కడ నరసింహ రూపం వచ్చింది. అది ఎవరి కోసం? ఆ హిరణ్యకశిపుడు ఎవరో కాదు, ఆయన భక్తుడే. కానీ పగతో కోరినా ప్రేమతో పిలిచినా భగవంతుడు భక్తుని కోరికను నెరవేరుస్తాడనడానికి నిదర్శనం ఈ యొక్క నరసింహ అవతార రూపం. ఆయన తపస్సు చేసుకున్నప్పుడు ఏం కోరుకున్నాడు? మనిషి కాదు, జంతువు కాదు కోరుకున్నాడు. సరే తదాస్తు అన్నాడు. ఆయుధము కాదు, ప్రాణమున్న ఆయుధం కాదు, ప్రాణం లేని ఆయుధం కాదు, తదాస్తు, అది కూడా నెరవేరుతుందిలే నాయన అన్నాడు. తర్వాత పగలు కాదు, రేయి కాదు, ఇంటా కాదు, బయట కాదు, ఆకాశంలో కాదు, భూమి మీద కాదు, వీటన్నింటినీ అతని ఇష్టాన్ని, అతని కోరికను మన్నించి మిగతా అలాంటి దశలు కాకుండా నాకు వీళ్ళ ఎవరి చేతిలో కాకుండా ఇలాంటి అయితేనే నాకు మరణం సమీపిస్తుంది, అటువంటి లేకోకుండా చేయండి. పగలు చావకూడదు, రాత్రి చావకూడదు, ఇంట్లో కాదు, బయట కాదు, నరుడు కాదు, జంతువు కాదు, అలాంటి మాకు జీవితం కావాలి, వరం కావాలి అన్నాడు. తదాస్తున్నాడు. మరి అలాంటి రూపంలోనే ఆ నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. అది ఎవరి కోరిక? మరి మన శత్రు భగతుడైనటువంటి ఆ యొక్క హిరణ్యకశిపుడు కోరుకున్నాడు, భగవంతుడు ఆ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ప్రహ్లాదుడు దర్శనం చేసుకున్న రూపము వేరు. ఇక్కడ ఆ భక్తుడి కోసము మాటలో ఎక్కడెక్కడ ఉంటాడో చూపించుని నారాయణుడు అంటే ఇందుగలడు అందులేడు, ఎందెందు వెతికినా అందందేగలడు, చక్రి సర్వోపగతుండు, వింటే దానవాగ్రిణి అన్నాడు. మరి ఈ స్తంభంలో చూపించు అన్నాడు. మరి భక్తుని మాటను నెరవేర్చాలి కదా. వెంటనే అన్ని చోట్ల ఆవహించినాడు ఆ యొక్క నారాయణుడు. ఎక్కడ చూపించమన్నా చూపించాలి కాబట్టి, భక్తుని మాట అబద్ధం కాకూడదు కాబట్టి ఆ నారాయణుడు స్తంభంలో కూడా ప్రత్యక్షమయ్యాడు. ఆ విధంగా ఎవరి దర్శనం వారికి అయింది. శత్రువుగా భావించినటువంటి హిరణ్యకశిపునికి దర్శనమైంది. అయ్యో, నేను ఎలా కోరుకున్నానో, ఉండకూడదనుకున్నానో ఆ రూపము ఇప్పుడు ప్రత్యక్షమయ్యిందే, అంత్యకాలము సమీపించింది అని బాధపడ్డాడా? బాధపడడు ఆయన. తొందరగా దేవదేవుణ్ణి చేరుకోవాలనేదే ఆయన కోరిక. మనందరికీ అలా చూపిస్తుంటారు సినిమాలలో, కానీ ఆ నారాయణుని ఎప్పుడెప్పుడు చేరాలా అని ఆయన తపించాడు. ఆయన చేతుల్లో అలా ఆయనలో లీనమైపోయాడు. దర్శనం ఈ విధంగా దర్శనం అవుతూ ఉంటుంది. మరి సాధు సన్యాసుల గొప్పతనం గురించి మనం కొన్ని మాటలు తెలుసుకుందాం. సన్యాసి సర్వం న్యాసం చేసినవాడు, అన్నీ వదిలిపెట్టినవాడు. మనం ఏమనుకుంటాం, వీళ్ళు ఏమీ చెయ్యరు, ఏదో భగవద్ధ్యానంలో ఉంటారు, పెద్ద పెద్ద పనులు భారాన్ని మోయలేరేమో అనుకుంటాం. మనమే పెద్ద భారం మోస్తున్నామని. ఒక ఉద్యోగి 24 గంటలు పనిచేస్తాడు, విద్యార్థులకు చదువు చెప్తాడు, ఉపాధ్యాయుడైతే, కలెక్టర్ అయితే జిల్లాను పరిపాలిస్తాడు, ముఖ్యమంత్రి అయితే రాష్ట్రాన్ని పరిపాలిస్తాడు, ప్రధానమంత్రి అయితే దేశాన్ని పరిపాలిస్తాడు. వీళ్ళే గొప్పోళ్ళు అనుకుంటాం మనం. వీళ్ళు సన్యాసులు పాపం, వీళ్ళు ఏదో దైవధ్యానంలో గడుపుతుంటారు అనుకుంటాం. మరి దాన్ని మన హైందవ ధర్మంలో అత్యున్నతమైనటువంటి ఆ సన్యాసి జీవితం గొప్పతనం ఏందో మనకు కల్లారా చూస్తూనే ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఒక సాధువు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాడు. ఇంకా సాధువు కాకోకుండా మామూలుగా కనిపిస్తున్నటువంటి ప్రధానమంత్రి కూడా బ్రహ్మచర్య జీవితముని పాటిస్తున్నటువంటి వ్యక్తి. మరి యోగి ఆదిత్యానంద ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
ఇప్పుడు భారతదేశంలోని అందరి ముఖ్యమంత్రుల కంటే అద్భుతంగా పరిపాలన సాగిస్తున్నాడు. కేవలం రాష్ట్రానికే పరిమితమా వీళ్ళ శక్తి సామర్థ్యాలు? రాష్ట్రము కాదు, దేశము కాదు, ప్రపంచము కాదు, లోకాలనే ఏలగలిగినటువంటి శక్తి ఈ సాధు సంతతులది. బ్రహ్మచర్యం, బ్రహ్మతో కూడి ఉండడమే బ్రహ్మచర్యం. ఊరికి పదం వింటాం కానీ ఆ శక్తి ఏమిటో మనకెవ్వరికీ తెలియదు. గురువుగారు ఒకసారి చెప్పారు, ఆ తపశ్శక్తి ఎలా ఉంటుందంటే తపస్సులో ధ్యానంలో కూర్చొని లేస్తే ఈ కొండను కూడా పిండి చేయగలననే ధైర్యం, మనోస్థైర్యం కలుగుతుందంట. మనం అది ఒక్కటి వింటున్నాం, అది అనుభవించిన వాళ్ళు చెప్తూ ఉంటారు. అది గమనిస్తే లోకాలను ఏలే శక్తి, ఆ బ్రహ్మను తనలేకి తెచ్చుకోగల శక్తే బ్రహ్మచర్యం. మనం ఎక్కడో చూడలేదే చూడలేదే దేవుణ్ణి అంటుంటాం. వచ్చినాక బ్రహ్మచర్యలోనే బ్రహ్మ ఉంటాడు. మరి స్వామి మనకిచ్చే సందేశం ఏమిటి? గురుదేవుల వారు ఇన్ని ఏండ్ల తపస్సు చేసుకున్నాడు. స్వామి ఇక్కడే ఈ కొండలో వచ్చినప్పటికీ ముళ్ళ పొదలన్నీ ఉన్నాయి, బండరాళ్ళన్నీ ఉన్నాయి. ఈరోజు ఎన్నో రూపురేఖలు మారిపోయినాయి. కొండ ఒక పవిత్ర క్షేత్రం అయిపోయింది. రాబోయే కాలంలో ఇంకా ఎన్ని అద్భుతాలు జరుగుతాయో చూస్తూ ఉంటే తెలుస్తుంది. మరి కలిలో, ఆ కలిలో అన్నీ తానై తారక మంత్రమై శివస్వరూపమై మన ముందు నిలిచినా ఇంకా గుర్తించకపోతే అది నీ దర్శనం, అది నిదర్శనం. ఈ అవకాశం కల్పించినటువంటి గురుదేవులకు సాష్టాంగ నమస్కారాలు తెలియజేసుకుంటూ నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాను.